ఆ మక్కతో గెలిచాను అనుకుని నఫ్తాలి అని పేరు పెట్టింది. ఇప్పుడు నఫ్తాలి గురించి యాకోబు ఏమని ప్రవచిస్తున్నాడో చూద్దాం చూడండి. ఆది కాండం 49వ అధ్యాయము. తన తండ్రి అయినటువంటి యాకోబు చివరి దినముల్లో ఉంటూ ప్రవచిస్తున్నాడు. సో అయితే ఒకసారి 49వ అధ్యాయంలో ఒకసారి మొదటి వచనం చదవండి, మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. 49వ అధ్యాయం మొదటి వచనం, అంత్య దినముల్లో మీకు సంభవింపబో సంగతులను మీకు తెలియజేసేదను. ఇక్కడ యాకోబు చనిపోయే ముందు కుమారులు పిలిపించాడు. ఒకసారి మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను మీకు. ఇక్కడ యాకోబు ఏ కుమారుల గురించి ఏం చెప్తున్నాడు? అంత్య దినముల్లో సంభవించబోయేటువంటి వాటిని గురించి యాకోబు వాళ్ళ కుమారుల గురించి ప్రవచిస్తున్నాడు. మీ వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, ఏ కార్యాలు వాళ్ళ జీవితాల్లో జరగబోతుందో, వాళ్ళ తరంలో జరగబోతుందో, వాళ్ళ గోత్రాల్లో జరగబోతుందో, వాళ్ళ వంశాల్లో జరగబోతుందో దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. కానీ ఇప్పుడు చూడండి, ఇక్కడ చూస్తే నఫ్తాలి గురించి మనం చూద్దాం. 21వ వచనం చదవండి.
నఫ్తాలి విడువబడిన లేడి, అతడు ఇంపైన మాటలు
సో నఫ్తాలి విడవబడిన లేడీ, అతడు ఇంపైన మాటలు పలుకును. ఇప్పుడు చూడండి, ఇక్కడ యాకోబు దీవిస్తున్నప్పుడు చూడండి, యాకోబు దీవించింది, అలాగే ద్వితీయోపదేశ కాండంలో మోషే దీవించి, రెండు కలిపి మనం చూసుకుంటాం ఈ రోజున. ఇక్కడ చూడండి, యాకోబు ఏమని మొదటిగా దీవిస్తున్నాడు అంటే అన్న నఫ్తాలి విడవబడిన లేడీ, అతడు ఇంపైన మాటలు పలుకును. చూడండి, విడవబడిన లేడీ అంటే దుప్పి అంటాం చూసారు, దుప్పిలే జింక అంటాం. దాని గురించి మాట్లాడుతాను ఇక్కడ. రాసిన ఒకసారి కంపేర్ చేస్తున్నప్పుడు సింహపిల్ల అని, సింహం అని అలా కంపేర్ చేయడం మనం చూస్తే, ఇక్కడ నఫ్తాలి విషయానికి వచ్చేసరికి విడవబడినటువంటి అంటే తృణీకరింపబడినటువంటి దాని కాదు అక్కడ అర్థం. ఇక్కడ ఏంటంటే విడవబడిన అనగానే మనకి ఏంటంటే ఏదో అందరూ విడిచిపెట్టేసామంటే వస్తుంది అర్థం. కానీ ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే చాలా క్లియర్గా ఉంది మీనింగ్, విడవబడినటువంటిది కాదు. అంటే చూడండి, ఒక దుప్పిని కట్టేసి ఉంచాను అనుకోండి, సపోజ్ ఏదన్నా సింహం కానీ ఏదన్నా దాన్ని సపోజ్ వేటాడ దాన్ని పట్టేస్తుంది అనుకోండి, నోటితో చిక్కించుకుంది అనుకోండి, సడన్ గా ఏదో దానికి ఆ సింహానికి గ్రిప్ కనుక లూజ్ అయింది అనుకోండి, సడన్ గా ఇది రిలీజ్ అవుతుంది చూసారా. ఆ రిలీజ్ అయినప్పుడు అది ఎలా పరిగెడతా చూసారా, దాంతో ఇక్కడ పోలుస్తున్నాడు యాకోబు. విడవబడిన అంటే అర్థం ఏంటంటే అప్పుడు కట్టివేయబడినటువంటి ఒకటి వెంటనే రిలీజ్ చేసాం అనుకోండి, అది ఎలా ప్రవర్తిస్తుందో, ఎలాగుంటుందో, దాని పరుగు ఎలా ఉంటుందో నఫ్తాలి కూడా అలాగుంటాడని చెప్తున్నాడు. విడవబడిన అంటే అర్థం ఏంటంటే రిలీజ్ చేయబడినటువంటి దుప్పు ఎలాగైతే పరిగెడుతుందో ఫాస్ట్ గా చురుగ్గా, నఫ్తాలి కూడా అలా ఉంటాడని చెప్తున్నాడు ఇక్కడ. విడవబడిన అంటే అది మనం అనుకున్నట్టు అందరూ విడిచిపెట్టినటువంటి ఆ మీనింగ్ కాదు. విడవబడిన అంటే అప్పటి వరకు బంధింపబడినటువంటి రీతిగా ఉన్నటువంటి ఒక జంతువు విడుదల చేస్తే అది ఎలాగైతే ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుందో అలాగ నఫ్తాలి కూడా విడవబడినటువంటి ఒక జింక వలె నఫ్తాలి ఉండడని చెప్తున్నాడు. అయితే అక్కడితో మన బేసిక్ మనకు దాని మీనింగ్ ఏంటో ఒకసారి మనకు అర్థం కాదు. అందుకే అన్నాను మోషే దీవించింది కూడా మనం కలిసి చదువుకుంటే మనకు అర్థమవుతుంది. అయితే నెక్స్ట్ టైం కూడా మనం చూస్తే ఒకసారి అక్కడ యాకోబు అంటున్నాడు, ఇతడు ఇంపైన మాటలు పలుకును.
విడవబడినటువంటి లేడీ అంటున్నాడు, ఇతడు ఇంపైనటువంటి మాటలను పలుకుతాడండి. ఇప్పుడు చూడండి, ఒకసారి ద్వితీయోపదేశ కాండంకి వెళ్దాం. మోషే ఏమని ఆశీర్వదిస్తున్నాడో ఈ గోత్రాన్ని చూద్దాం. ద్వితీయోపదేశ కాండం 33 అధ్యాయము, ద్వితీయోపదేశ కాండం 33 అధ్యాయము 23వ వచనం చదువుకుందాం. నఫ్తాలిని గురించి మోషే ఇలాగను ప్రవచిస్తూ దీవిస్తున్నాడు. ఏమన్నాడంటే, కటాక్షము చేత తృప్తి పొందిన నఫ్తాలి, కావున తృప్తి పొందిన అండర్లైన్ చేసుకోండి. కటాక్షము చేత తృప్తి పొందిన నఫ్తాలి, యెహోవా దీవెన చేత నింపబడిన నఫ్తాలి, పశ్చిమ దక్షిణ దిక్కులను స్వాధీనపరుచుకొనుము. ఇప్పుడు చూడండి, ఇక్కడ నఫ్తాలి గురించి యాకోబు ప్రవచిస్తున్నాడు. అలాగుననే ఇక్కడ వాళ్ళ తండ్రి మోషే కూడా ఇక్కడ ప్రవచిస్తున్నాడు. ఇక్కడ యాకోబు ఏమో విడవబడినటువంటి జింక అంటున్నాడు, నోట్లోంచి మంచి మాటలు పలుకుతాడు అంటున్నాడు. ఇక్కడికి వచ్చేసరికేమో ఈయనేమో కటాక్షము చేత తృప్తి పొందినటువంటి నఫ్తాలి, యెహోవా దీవెన చేత నింపబడిన నఫ్తాలి, పశ్చిమ దక్షిణ దిక్కులను స్వాధీనపరుచుకొనుము. ఇక్కడ చూడండి, నఫ్తాలి గురించి ఏమని దీవిస్తున్నారంటే, చూడండి, నఫ్తాలి గురించి ఎంతకంటే ఎక్కువ మనం చూడం. బైబిల్లో అక్కడక్కడ చిన్న చిన్న సందర్భాలు ఉన్నాయి కానీ పెద్దగా చెప్పుకోదగ్గ సందర్భాలు ఏమీ లేవు. అందుకని ఈ రెండు వచనాలను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నఫ్తాలి విడవబడిన జింక అనేమో యాకోబు అంటున్నాడు, ఇంపైన మాటలు పలుకుతాడు అంటున్నాడు. ఎక్కడేమో ఆశీర్వాదం చేత కటాక్షము చేత తృప్తి పొందిన నఫ్తాలి. ఇప్పుడు గమనించండి, ఇక్కడేమో తృప్తిని గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఏది సంపాదించుకుంటున్న దాని గురించి కంటే ఈ గోత్రము తృప్తికి వెళ్ళినటువంటి గోత్రంగా ఉంటుందని ఇక్కడ మోషే దీవిస్తున్నాడు. ఒకసారి గమనించండి, ఇక్కడ కంపేర్ చేస్తే రాహేలుకి తన కుమారుడు ఉన్నటువంటి డిఫరెన్స్ అక్కడ గమనించండి. రాహేలుకి ఏమో తృప్తి లేదు. రాహేలు ఏంటంటే తనకున్న స్థితిని బట్టి ఆమె తృప్తి లేదు. ఆమె అనుకుంటుందంటే కుమారుడు ఉంటే తప్ప నేను ఈ పోటీ ప్రపంచంలో నేను గౌరవంగా భర్తలేను అనుకొని అసంతృప్తితో నిన్నటువంటి ఆమెగా ఆమె ఏం చేస్తుందంటే దాన్ని ఏదో రకంగా తృప్తిపరచుకోవడానికి అనేక రకాలైన మార్గాలని వెతుక్కున్నటువంటి మార్గాలను వెతుక్కుంటూ ఆ లోటుని తీర్చుకొని తృప్తిని పొందుకోవడానికి ట్రై చేస్తుంది ఆమె. కానీ గమనించండి, అలాంటి పరిస్థితుల్లో నఫ్తాలి జన్మించాడు. కానీ నఫ్తాలి ఎలా ఉంటాడో చూడండి, బైబిల్లో దేవుడు చెప్తున్నాడు, తృప్తి కలిగి ఉంటాడంట. ఈయన తృప్తి కలిగి జీవిస్తాడంట. ఇప్పుడు చూడండి, అందుకే అంటాను, ఇతరులను ద్వేషించకుండా ఉండాలి అంటే, ఇతరులకు అసూయ లేకుండా ఉండాలంటే నీకున్నటువంటి నీ ప్రజెంట్ సిచ్యువేషన్లో నువ్వు ఏవైతే కలిగి ఉన్నావో వాటిని బట్టి తృప్తి కలిగి ఉండడం నేర్చుకోవాలి. చూడండి, దాని గురించి నేను సండే చెప్తాను త్వరలో, తృప్తి కలిగి జీవించడం గురించి. తృప్తి కలిగి ఉండాలి. ఎప్పుడైతే నాకు ఏమున్నా ఏమి లేకపోయినా సరే, నా పక్క వాళ్ళకి ఎంత ఎక్కువ ఉన్నా సరే, నేను ప్రస్తుతం నాకు కలిగినటువంటి స్థితిని బట్టి కనుక నేను తృప్తి కలిగి ఉంటే అప్పుడు ఏంటంటే నేను సంతోషంగా ఉంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ తృప్తిలో ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటంటే, ఇప్పటికిప్పుడు నేను తృప్తి కలిగి ఉన్నప్పుడు ఇప్పటికిప్పుడు నేను సంతోషంగా ఉండగలుగుతాను.
నీకు ఏమున్నా ఏమి లేకపోయినా సరే ఉన్న దాంట్లో కనుక తృప్తి అనేటువంటిది కనుక నేర్చుకుంటే ఇమ్మీడియట్గా నీకు వచ్చేటువంటి మంచి, జరిగేటువంటి మంచి ఏంటంటే నువ్వు సంతోషంగా ఉంటావు. నువ్వు సంతోషంగా ఉంటావు కాబట్టి నువ్వు తొందరపడి దేని వెనకాల పరిగెట్టవు. కానీ రాహేలు ఏం చేసింది తెలుసా? ఆ తృప్తి ఆమెకు లేదు. ఆమె ఏమంటుంది తెలుసా? మనం లాస్ట్ నేను కింద వారం చూస్తే నా కుమారుని ఇస్తా లేదని చచ్చిపోతాను అందామె. అంటే ఆమె ఏమనుకుందంటే అసలు కుమారుడు కలగకపోతే నా లైఫే వేస్ట్ అనుకుంది ఆమె. ఎందుకంటే దానివల్ల నాకు కుమారుడు లేకపోతే ఇంక నేను బతకడం ఎందుకు అంటుంది. అంటే ఏంటంటే కుమారుడు లేకపోతే ఆమె జీవితాన్ని ఊహించుకోలేకపోతుంది. అంటే ఏంటంటే అసంతృప్తితో ఉన్నటువంటి జీవితం అది. భర్త ఎంతగానో చక్కగా ప్రేమిస్తున్నాడు ఆమెను, కానీ ఆమెకు అక్కడ తృప్తి లేదు. ఆమెకు బేసిక్ ప్రాబ్లం ఏంటంటే అసలు తృప్తి ఎందుకు లేదంటే ఆమెకు బిడ్డలు లేనటువంటిది కాదు, అసంతృప్తి అనేటువంటిది. వాళ్ళ అక్కకు ఉన్నారు, తనకి లేరు. వాళ్ళ అక్కకు ఉండటాన్ని బట్టి తనకి అసంతృప్తి అనేటువంటిది ఉంది. కానీ దేవుడు ఇక్కడ మోషే ప్రవచిస్తా అంటున్నాడు, నఫ్తాలి తృప్తి కలిగి ఉంది. బైబిల్లో చూస్తే శ్రేష్టమైనటువంటి కనాను దేశంలో శ్రేష్టమైనటువంటి భాగాన్నంట వీళ్ళు సొంతం చేసుకుంటారు, వీళ్ళు స్వాధీనపరచుకుంటారంట. శ్రేష్టమైనటువంటిది ఎక్కువ శాతం ల్యాండ్ని ఈ గోత్రానికి దేవుడు కేటాయించాడంట. ఇప్పుడు చూడండి, నిజంగా వీళ్ళు తృప్తి కలిగినటువంటి వారే, మంచి మాటలు పలుకుతారంట. మంచి మాటలు ఎప్పుడు పలుకుతాం తెలుసా? మనకు తృప్తి ఉన్నాడు మంచి మాటలు పలుకుతాం. ఇప్పుడు ఎందుకు చూడండి, మాటల నుంచి కూడా నేను చెప్తున్నాను ఈరోజు. ఆమె ఏమంటుంది తెలుసా? నువ్వు నా కుమారుడు నేను చచ్చిపోతానంటుంది. అసలు అది ఎంత చెడ్డ మాట తెలుసు అది. నేను అసంతృప్తి ఉన్నప్పుడు అందుకని చూస్తారు, అసంతృప్తి ఉంటే నీ నోటి మాటలు సరిగ్గా ఉండవు, నీ ప్రవర్తన కూడా సరిగ్గా ఉండదు. కానీ దేవుడు అన్నాడు, నఫ్తాలి అలాగున్నా కాదు, నఫ్తాలికి నేను ఉన్నాను కాబట్టి, నేను ఇచ్చేది ఇస్తాను కాబట్టి దేవుడు అంటున్నాడు ఇక్కడ, కటాక్షము చేత తృప్తి కలిగిన నఫ్తాలి. ఆయన ఏంటంటే యెహోవా దీవెన చేత నింపబడిన నఫ్తాలి, ఆయనంట ఆ దేశాన్ని ఆ ప్రాంతాన్ని స్వాధీనపరచుకుంటాడంట. ఇప్పుడు చూడండి, అందుకనే నేను ఈ రోజున మనం దేవుని దగ్గర నుండి పొందుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ రేపు దేవుడు నాకు ఏదైనా ఇవ్వాలంటే ఈ రోజు నేను తృప్తిగా ఉండడం నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నేర్చుకోవాలి. ఆమె ఏంటంటే ఇష్టానుసారంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది దాన్ని. ఇప్పుడు చూడండి, అందుకే నేను అంటాను, దేవుని దగ్గర నుండి ఏదైనా పొందుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు తృప్తి కలిగి ఉన్నప్పుడు అది ఫస్ట్ స్టెప్. అది దేవుని దగ్గర నుండి పొందుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఎప్పుడు కొన్నటువంటి మనం లోటున్నప్పుడు మనం ప్రార్థన చేస్తాం. ప్రార్థన ఎందుకు చేస్తున్నాం అంటే లోటు ఉంది కాబట్టి ప్రార్థన చేస్తున్నాం. ప్రాబ్లం అన్నది లేకపోతే అసలు ప్రార్థన చేయడానికి ఏమీ లేదు. కాబట్టి ప్రార్థన చేస్తున్న అర్థం ఏంటంటే మనకు లోటు ఉందన్న విషయం మనం యాక్సెప్ట్ చేస్తున్నాం. నేను ఒక విషయమై ప్రేయర్ చేస్తుంటే అర్థం ఏంటంటే, ప్రభా నాకు లోటు ఉందని చెప్తున్నాను, నాకు లోటు ఉందని నేను దేవుని చెప్తున్నాను, కానీ నేను అలాగే అసంతృప్తి అయితే నేను ఉండట్లేదు, నాకున్న స్థితిలో తృప్తి కలిగి ఉంటున్నాను. అదే సమయంలో ఏంటంటే దేవుడే నాకు దయచేయాలని నేను దేవునికి ప్రార్థన చేస్తున్నాను. సో కాబట్టి ఇక్కడ నా దృష్టి అంతా మనుషులపైన కాదు, నా దృష్టి అంతా దేవునిపైనే, దేని వైపు నేను చూస్తున్నాను. నఫ్తాలి అలాగ చూసేటువంటి వాడంట. ఆ నఫ్తాలి పక్కన గోత్రాలుగా చూసి వాళ్ళుగా సంపాదించినటువంటిది ఆ రకంగా ఆలోచించిన వాడు కాదు. అలాంటి పరిస్థితుల్లో జన్మించినప్పటికీ కూడా ఈ వ్యక్తి ఎంతగా ఉన్నాడంటే, ఈ గోత్రం ఎంత చక్కగా ఉందంటే తృప్తి కలిగి వీళ్ళు జీవిస్తున్నారంట, తృప్తి కలిగి బ్రతుకుతున్నారు వీళ్ళు. ఇప్పుడు చూడండి, అదే ఈ రోజుల్లో మనకు కావాలి. ఈ రోజులు ఏంటంటే ఒక్కోసారి మనం ఆశీర్వాదాల గురించి ప్రసంగాలు తెగ వింటున్నాం కాబట్టి, టీవీలో కూడా తెగ వస్తున్నాయి కాబట్టి, ప్రతి వాళ్ళు దేవుడు మీకు ఇదే ఇస్తాడని చెప్తున్నారు కాబట్టి ప్రతి వాళ్ళకి ఏంటంటే తృప్తి అనేది లేకుండా పోతుంది. ఓ దేవుడు ఇస్తాడు కాదు అంటలేదు, కానీ తృప్తి ఎవరు నేర్పట్లేదు ఈ రోజుల్లో. నీకు ఉన్న దాంట్లో ఫస్ట్ తృప్తిగా ఉండాలి అన్న విషయం ఎవరు నేర్పట్లేదు. ఏమన్నారంటే దేవుడు ఇస్తాడు కాదు నువ్వు ప్రార్థించి అంటున్నాం. ప్రతి వాళ్ళు ఏం చేస్తారంటే ఆశలు రేపుతున్నాం తప్ప, ఇంకోసారి అది బైబిల్లో ఉంది కాదంటలేదు, కానీ తృప్తి గురించి కూడా బైబిల్లో ఉంది, కానీ ఎవరు అది చెప్పట్లేదు. సో ఇప్పుడు మనుషులు ఏం చేస్తారంటే తన మనసును కంట్రోల్ పెట్టుకోవట్లేదు. అసలు ఇష్టానుసారాన్ని ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటుంది మనసు, ఏదో సంపాదించుకోలేదు, ఏదో సాధించుకోవాలంటే ఆలోచనతో మనిషి వెళ్ళిపోతున్నాడు. కానీ ఒకటి, నువ్వు నెమ్మది కలిగి ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఎప్పుడు కూడా తృప్తి అనుకుంటుంది నీ మనసుకి ఉండాలి. ఆ తృప్తి ఉన్నప్పుడే జాగ్రత్తగా ఉంటావు, నువ్వు దేవుని చేతుల్లో ఉంటావు. అక్కడ అంటున్నాడు మంచి మాటలు పలుకుతాడు అంట. చూడండి, మంచి మాటలు ఎప్పుడు పలుకుతాం తెలుసా? ఆ తృప్తి ఉన్నప్పుడే మంచి మాటలు పలుకుతాం. యాకోబు అన్నాడు చూసారు ఒకసారి తీయండి, ఒకసారి యాకోబు ఏమో దీవించాడు చదువుకుందాం. నఫ్తాలి విడవబడిన లేడీ అతడు ఇంపైన మాటలు పలుకును, ఇంపైనటువంటి మాటలు పలుకును. సో నిజంగా ఈ గోత్రం ద్వారా నిజంగా అది జరిగిందా అని అంటే, మనం అలా నేరు కనుక మనం అన్ని స్కిప్ చేసి న్యూ టెస్ట్మెంట్ కనుక వెళ్తే ఇంపైనటువంటి మాటలు పలుకుతాడన్న మాట నిజంగా నెరవేరని బైబిల్ మనం చూస్తాం. ఒకసారి చూద్దాం చూడండి, ఒకసారి మత్తయి సువార్తలోనికి వెళ్దాం మనం. మత్తయి సువార్త 4వ అధ్యాయం, మత్తయి సువార్త 4వ అధ్యాయం 12వ వచనం నుండి 16వ వచనం చదవండి దయచేసి ఉన్నారు. గమనించండి, ఇక్కడ నజరేతు విడిచి దేవుడు యేసుప్రభు ఎక్కడైతే అసలు ఉన్నారో స్టే చేశారో అక్కడి నుంచి విడిచి జెబూలూను నఫ్తాలి అను దేశముల ప్రాంతముల, ఇప్పుడు నఫ్తాలి అన్నారు సార్, వాళ్ళు స్వాధీనపరుచుకున్నటువంటి నఫ్తాలి గోత్రం వాళ్ళు స్వాధీనపరుచుకున్నటువంటి ప్రాంతానికి యేసుప్రభు ఇప్పుడు వెళ్ళారు. ఇప్పుడు వెళ్ళి అక్కడ ఏం చేస్తారు చూడండి, నఫ్తాలి అను దేశముల ప్రాంతముల్లో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. చూడండి, యేసుప్రభు అక్కడ ఉన్నారంట. ఉండి ఏం చేశారు చదవండి కొంచెం కిందకి. సో అప్పటి నుండి యేసు పరలోక రాజ్యం సమీపించుతున్నది కనుక ప్రకటింప మొదలు పెట్టెను. గమనించండి, యేసు ప్రభు అసలు వాక్యాన్ని ఎక్కడ స్టార్ట్ చేస్తారో తెలుసా? నఫ్తాలి ఇంపైన మాటలు పలుకుతాడన్నారు చూసారా? యేసు ప్రభు మాటలు చూడండి, యేసు ప్రభు బోధ నిజంగా చాలా ఆశ్చర్యం కలిగేస్తుంది. ఎందుకంటే ఆయన ఎప్పుడూ కూడా మనుషులు అనుకున్నట్లుగా ఆయన మాట్లాడలేదు, దేవుని చిత్త ప్రకారం మాట్లాడడం మనం చూస్తాం. అందుకనే మనుషుల యొక్క స్టాండర్డ్స్ ప్రకారం చూస్తే ఫరిసీలు ఎంతగానో మెచ్చుకుంటారు వాళ్ళు భక్తి పరులని. కానీ ఆశ ఉంటే యేసు ప్రభు వచ్చినప్పుడు తామే భక్తి పరులు అనుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా ద్వేషించి, వాళ్ళని కఠినంగా మాట్లాడారు. కానీ వ్యభిచారం చేసేటువంటి, పాపం చేసేటువంటి వాళ్ళతో జాలిగా మాట్లాడడం మనం బైబిల్లో చూస్తాం.
గమనించి అక్కడ ఆశ్చర్యం కలుగుతుంది మనకి. కానీ మనమైతే రివర్స్లో ఉంటాం, కానీ యేసు ప్రభు అలాగున్నా ఉన్నారు. వాళ్ళు చేశారంటే అందువల్ల పాపాన్ని ఎంకరేజ్ చేశారని కాదు, పాపం చేసి ఎంకరేజ్ చేశారంటే కాదు, కానీ మంచి మాటలు పలికారు, వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. అందుకని యేసు ప్రభు ఒకసారి ఒక అంటారు, ఇంకెప్పుడు పాపం చేయొద్దు అన్నారు. సో అర్థం ఏంటంటే ఆయన పాపలతో కూర్చొని భోజనం చేస్తారంటే పాపాన్ని ఎంకరేజ్ చేశారంటే ఏమాత్రం కాదు. ఆయన ఎవరన్నా పాపని ఫేస్ చేస్తే వెంటనే ఒకటి చెప్పేవాళ్ళు, ద్వేషించే వాళ్ళు కాదు, రాళ్ళతో కొట్టేవాళ్ళు కాదు, కానీ ఇంకెక్కడ నువ్వు పాపం చేయొద్దు. కాబట్టి పాపం చిన్నప్పుడు యేసు ప్రభు యాక్సెప్ట్ చేయలేదు, కానీ వాళ్ళని ద్వేషించడం కూడా లేదు. కాకపోతే ఒకటి ఖచ్చితంగా చెప్పారు, క్లారిఫై ఇచ్చారు, నువ్వు ఎలా ఉన్నా పర్లేదు నేను ప్రేమిస్తానని చెప్పలేదు యేసు ప్రభు, ఇంకెప్పుడు నువ్వు పాపం చెయ్యొద్దు అంటే వాళ్ళు బాగా బ్రతకటానికి అవకాశాన్ని యేసు ప్రభు ఇచ్చారు. కానీ ఆ రోజుల్లో ఫరిసీలు అలాగ ఉండలేదు. ఈరోజు యేసు ప్రభు వచ్చి ఆ రోజున సువార్తను ప్రకటించడం మొదలుపెట్టారు చూసారా, రాజ్య సంబంధ విషయాలు మొదలుపెట్టారు. చూడండి, నిజంగా చెప్పాలంటే దేవుని యొక్క వాక్యం కంటే బెటర్గా మనం మాట్లాడగలిగినది ఏది కూడా లేదు. ఇంపైన మాట్లాడినామంటే ఒక మనిషి ఎంత బాగా మాట్లాడినా, ఎంత మంచి మాటలు మాట్లాడినా అందులో కనుక దేవుని యొక్క వాక్యం అనేది లేకపోతే అందులో ఇంపే లేదు. ఖచ్చితంగా చూడండి అన్న చూసారా, ఇంపైన మాటలు పలుకుతాడు. యేసుప్రభు వచ్చినప్పుడు రాజ్య సువార్త ప్రకటించారు, యేసుప్రభు అక్కడే స్టార్ట్ చేశారు. అది మాత్రమే కాదు కానీ అపోస్తులు యేసుప్రభు శిష్యులు కూడా అక్కడి నుంచి సువార్త ప్రకటించడం మొదలుపెట్టారు. నిజంగా చెప్పుకుంటే ప్రపంచానికి వాక్యమైనటువంటి వెలుగు ప్రకాశించింది ఎక్కడంటే ఇక్కడే, ఇక్కడ స్టార్ట్ అయింది. యాకోబు అదే దీవిస్తున్నాడు, దుప్పిలాగా విడబడిన దుప్పిలాగా ఉంటాడు అని చెప్పాడు. అంటే అంత ఫాస్ట్ గా వెళ్తావు, మంచి మాటలు పలుకుతావు. నిజంగా సువార్త వాళ్ళ ఏ గోత్రం అయితే, ఏ గోత్రం నుంచి అయితే యాకోబు ప్రవచించాడో, ఎవరైతే వాళ్ళు దాన్ని స్వాధీనపరుచుకుని నివసించారో అక్కడి నుండే సువార్త అనేటువంటిది ప్రపంచానికి జింక వలె త్వరగా వ్యాపించడం, విస్తరించడం, సువార్త మంచి వార్త ప్రకటన పడటం బైబిల్లో మనం చూస్తున్నాం. ఇప్పుడు అందుకంటాను చూడండి, ఇప్పుడు మనమే నేర్చుకుంటాం దీన్ని బట్టి. అంటే ఒకటి చెప్తాను చూడండి, మనం కూడా మనం మాట్లాడిన మాటల్లో అలాంటి విషయం ఉండాలి. ఇప్పుడు న్యూ టెస్ట్మెంట్లో మనకి బైబిల్ కూడా నోటి మాటకి చాలా ఎక్కువ బోధ ఉంది. యాకోబు పత్రికలోనే బోల్డంత బోధ ఉంది మనకి. ఇప్పుడు చూడండి, ఈ రోజుల్లో మనం క్రియకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం కానీ నోటి మాటకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వట్లేదు. మనం మన నోటి మాట చాలా ప్రమాదం. అవునంటే అవును, కాదంటే కాదని బైబిల్లో చెప్తుంది. అది మాత్రం కానీ సామెతల గ్రంథం 18వ అధ్యాయం మనం చూస్తే ఒకసారి తీయం చదువుకుందాం దాన్ని ఒకసారి. సామెతల గ్రంథం 18వ అధ్యాయం 21 వచనం. సామెతలు 18:21 జస్ట్ రాసుకుని సరిపోతుంది. జీవమరణములు నాలుక వశములు, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు.